Hi అండి, welcome to Abhinfo. మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇది ఎంత నిజం చాలామంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఈరోజు వీడియో ద్వారా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకైతే వచ్చాను. అయితే కొన్ని ఛానల్స్ అలాగే కొంత మేరకైతే పబ్లిసిటీ అయితే జరుగుతుంది. ఇందిరమ్మ బెనిఫిషియర్స్ ఎవరైతే ఉంటారో వారికి డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి నన్ను చాలామంది అయితే అడుగుతున్నారు. ఫోన్స్ అలాగే వాట్సాప్ ద్వారా అలాగే కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు. అయితే దానికి సంబంధించి నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే గతంలో నుంచి అయితే ఈ ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి చాలా వరకు అయితే పంపిణీ అయిపోయాయి. కొన్ని అయితే ఎక్కడెక్కడ పెండింగ్లో అయితే ఉండిపోయాయి. అయితే వీటికి సంబంధించి మరి ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఎవరికి ఇస్తారు అనేది వీడియోలో మీకు అయితే క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చాలామంది అయితే ఈ ఇందిరమ్మ బెనిఫిషియర్స్ ఎవరైతే ఉంటారో వారికి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తారు, ఎవరికైతే ఖాళీ స్థలం లేదు అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఈరోజు అయితే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి బెనిఫిషియరీ లిస్ట్ అయితే వచ్చేసిందండి. అంటే చాలా వరకు అయితే ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో, అంటే స్థలం లేని నిరుపేదలు, అలాగే పెంకుటిల్లు రేకులు ఎవరికైతే ఉంటారో వారికైతే ప్రిఫరెన్స్ అయితే చాలా వరకు ఇచ్చారు. అందులో కూడా కొన్ని అవకతవకలు అయితే జరిగాయి. అంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చి అలాగే వాళ్ళకు అగ్రికల్చర్ ల్యాండ్ ఉండి ఫోర్ వీలర్ ఇలా కొన్ని ఏవైతే రూల్స్ ఉన్నాయో రూల్స్కు విరుద్ధంగా కూడా చాలామందికి అయితే ఈ డబుల్ బెడ్రూమ్లు అయితే సారీ ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు అయితే అయిపోయాయి. అయితే ఇందులో నుంచి అయితే ఫిల్టర్ అయితే చేస్తారంట. ఫిల్టర్ చేసి ఒక విలేజ్కి ఎన్ని ఇల్లు అయితే శాంక్షన్ అయితే ఆ ప్రకారం అయితే ఈ డబుల్ ఇందిరమ్మ ఇల్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఎవరికి పంపిణీ చేస్తారు అనేది చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇది. దీనికి సంబంధించి వీడియో అయితే చేస్తున్నారు. ఈ ఇందిరమ్మ ఇల్లు పంపిణీ ఏవైతే ఉన్నాయో స్థలం లేని నిరుపేదలకైతే ఈ పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ చేసి ఇచ్చే ఆలోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. అని ఇది హండ్రెడ్ పర్సెంట్ అనేది మనం చెప్పలేము. ఒక ప్రతిపాదన అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఉంటారో వీరికి ఈ నిరుపయోగంగా అలాగే అండర్ కన్స్ట్రక్షన్ అలాగే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో అవైతే పంపిణీ చేయాలనే ఉద్దేశం అయితే ప్రభుత్వం దగ్గర ఉంది. బట్ ఇది ఎప్పుడు ఏంటి ఎప్పుడు పంపిణీ చేస్తారనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. మొత్తానికి అయితే ఒక ప్రతిపాదన అయితే తీసుకుంది. ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఉంటారో వారికైతే ఇల్లు కేటాయించాలని చెప్పేసి. మొత్తానికైతే ఏది ఏదేం వాటికి కూడా చాలా వరకు చాలా జిల్లాల్లో కూడా ఈ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో గతంలో సెలక్షన్ అయిన క్యాండిడేట్లకైతే ఈ డబుల్ బెడ్రూమ్ అనేది ఇంకా పంపిణీ అనేది చేస్తున్నారు. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. ఇంకోటి, చాలామంది లిస్ట్ అయితే వచ్చింది, లిస్ట్లో పేరు వస్తే మాకు ఇల్లు వస్తుందా, ఇల్లు వచ్చినట్టేనా, అలాగే ఆన్లైన్లో మేము చెక్ చేసుకుంటున్నాం, ఇందిరమ్మ హౌసింగ్ ఏదైతే వెబ్సైట్ ఉందో అందులో మేము చెక్ చేసుకుంటున్నాం, మాకు ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ కొడితే మాకు డీటెయిల్స్ అయితే చూపెడుతుంది, మాకు ఇల్లు వచ్చినట్టేనా అని అడుగుతున్నారు. అందులో ఉంటే ఇల్లు వచ్చినట్టు కాదండి. ఎందుకంటే నేను కూడా అప్లై చేశాను, బట్ ఏంటంటే నేను రిజెక్ట్ అయ్యాను, అందులో పేరు ఉంది కానీ ఇక్కడ చూస్తే ఎలిజిబిలిటీ లేదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి. ఇట్లా ఒక్కోదానికి ఒక రీజన్ ఉంటుందండి. అంటే ప్రభుత్వం అనేది ఏ ప్రతిపాదకన లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నారో మనకు తెలియదు కాబట్టి మొత్తానికైతే ఈ ఇందిరమ్మ ఇండ్లు అలాగే డబుల్ బెడ్రూమ్ ఇవన్నీ పూర్తి స్థాయిలో నిరుపేదలకు రావాలని చెప్పేసి అయితే మనమైతే కోరుకుందాం. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో మీరైతే టెన్షన్ అయితే పడొద్దు, అలాగే నిరుత్సాహపడద్దు. మీరైతే మళ్ళీ అప్లై చేసుకోండి. ఇందిరమ్మ ఇళ్ళకైతే అప్లికేషన్స్ అయితే స్వీకరిస్తున్నారు, మీరైతే అప్లై చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. మొత్తానికైతే ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి కూడా పంపిణీ అయితే చేసే ఆలోచన ఉందని, అది ఎప్పుడు పంపిణీ ఏంటి అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే రావాలి. మొత్తానికైతే చాలా వరకు నిరుపేదలైతే డబుల్ బెడ్రూమ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. వీరందరికీ సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం మరొక వీడియో అయితే నేను చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching. Happy.